Hello friends, Swarnagiri Shri Venkateswara Swamy దేవాలయం కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలోని మానేపల్లి హిల్స్లో నిర్మించబడింది. ఈ ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడిన దేవాలయం. మానేపల్లి చారిటబుల్ ట్రస్ట్ ఈ దేవాలయం నిర్మించగా చినజీయర్ స్వామి గారి చేతుల మీదుగా మార్చి 2, 2024లో ప్రాణప్రతిష్ఠ జరిగింది. సుమారు 22 ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణంతో కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శ్రీ పాంచరాత్ర ఆగమ తెన్నాచార్య సాంప్రదాయమును అనుసరిస్తూ ప్రాచీన శిల్పశాస్త్ర రీతులను అవలంబిస్తూ యాదాద్రి తిరుమల దేవస్థానం రూపుదిద్దుకున్నది. పల్లవ, విజయనగర, చోళ, చాళుక్య శిల్ప రీతులతో ప్రాకారానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలతో విశాలమైన మండపాలతో 5 అంతస్తుల విమాన గోపురంతో కూడిన గర్భాలయంలో 12 అడుగుల ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం నెలకొని ఉంది. శ్రీవారితో పాటుగా అలివేలు మంగ, గోదాదేవి, మదన గోపాలకృష్ణస్వామి, గరుడాల్వార్, శ్రీ రామానుజాచార్య ఉపాలయాలు కూడా ఉన్నాయి. సుమారు 27 అడుగుల ఏకశిలా ఆంజనేయ స్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, భూవరాహస్వామి, వకులమాత ఉపాలయాలతో పాటు పుష్కరిణి, వేదమూర్తుల విగ్రహాలు, మధ్యలో జలనారాయణమూర్తి ఆకర్షణగా నిలుస్తాయి. 40 అడుగుల ఎత్తైన రథం కూడా ఉంది. దీనికి స్వర్ణగిరికి ఎలా చేరుకోవాలంటే భువనగిరి సమీపంలోని స్వర్ణగిరి ఆలయానికి భక్తుల సౌకర్యార్థం టీజీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులను హైదరాబాద్ నుండి అందుబాటులోకి తెచ్చింది. ఇవి ఉప్పల్ ఎక్స్ రోడ్డు జేబీఎస్ల నుండి స్వర్ణగిరి ఆలయానికి ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళల్లో సౌకర్యంగా ఉన్నాయి.